ఒకసారి కింద పడినా, కింద పడి ఇరిగినది కడుక్కుంది.
మనిషి శరీర భాగాలకు కిందపడి కానీ ఏవైనా తగులుకొని నొప్పి పట్టినప్పుడు నొప్పి తగ్గడానికి ప్రకృతిలో దొరికే వనమూలికలతో నాటు వైద్య పట్టు వేయబడును.
ఇంకా ఇట్లనే తిప్పి మాను కొడత కొడత అదే ప్రకారం కింద పడి పడి ఇంకా ఈడ ఇరిగింది, ఈడ ఇరిగి ఈడ కలకపారి, ఇంకా ఈడ కలకపారి కీడు
ఖచ్చితంగా ఏదైనా తగులుకొని కింద పడిన నొప్పి ఖచ్చితంగా తగ్గుతుంది. చూడండి.
ఫస్ట్ చక్కెర పసుపు మెత్తగా నూరుకొని అలా జుట్టపాకు మెత్తగా చేతిలో నలిపి జుట్టపాకు రసాన్ని పిండి పిండిన తర్వాత జుట్టపాకు రసాన్ని
నాకంటే కొంచెం పుచ్చ కట్టుకున్నాడు. సర్లేని నేనే వాళ్ళ కట్టించిన నాయన నన్ను ఒక నాయన కొంచెం వారబడి చేసిండు. కానీ నాయన చాలా మేలు అని చెప్పుకొని తీసుకొని వచ్చిండు.
ఆ తర్వాత దాన్ని
ఆ మనిషి అనుకున్నాడు, రెండు క్వార్టర్లు మందు తెచ్చుకో, నేను వేస్తాను మందు ఇంకా తెచ్చుకోకుంటే నేను వేయనన్న. ఆ మనిషి ఏం చేసిండంటే ఒక క్వార్టర్ తాగి నా కాడ పత్తి వేసుకొని ఆ బాధ తట్టుకొని ఈ క్వార్టర్ ఎప్పుడు దింగుడు దింగుడు ఏది క్వార్టర్ అంటే ఇంకా ఆడ నాకు కడుపులే పోయినా నీ కోసమే నేను తెచ్చుకోమన్నది, ఆ బాధ భరాయించలేమని ఇంకా పోయింది పాపం.
చక్కెర పసుపు నూరుకున్న
లేదమ్మా
తాగుతున్నాను
ఆ మిశ్రమంలో మనము జుట్టుపాకు
నువ్వు అట్టుకున్నావా?
తాగుతున్నాను
రసాన్ని చేతిలో ఆకును మెత్తగా నలిపి ఆ రసాన్ని
తాగుతున్నాడమ్మా, నేను చెప్పిన చెప్ప
నెల్లూరులో
మనం నూరుకున్న చక్కెర పసుపు ఆ పౌడర్లో ఈ
తెచ్చుకున్నాడు, మందు కూడా తెచ్చుకున్నాడు.
తాగుతున్నాను
యొక్క జుట్టుపాకు రసాన్ని పిండాలి.
ఫస్ట్ ఆ మనిషి ఓపెన్గా రావడం ఈ ఊర్లలో.
పిండుతున్నారు కదా, పిండింది అయిపోయిన తర్వాత గుండ్రాయి తీసుకొని ఆ యొక్క మనము నూరుకున్న చక్కెర
ఇంకా నుంచి ఇంకా ఒకరమ్మటి ఒకరు ఒకరమ్మటి ఒకరు
తాగుతున్నాను.
పసుపు మిశ్రమంలో పిండుకున్న జుట్టుపాకు రసాన్ని ఇలా గుండ్రాయితో కలుపుకోవాలి.
తాగుతుంటారు. ఏం అబద్ధం చెప్తున్నాను.
మొత్తం కలిసేలా
పోయిండా
అయినా మట్టకాయలు
కలుపుకున్న
రమ్మని చెప్పు,
వేసి తీసుకొని వస్తున్నాడు.
తర్వాత
మచ్చకాయలే
కొంచెం సేపటి తర్వాత ఇలా మొత్తము
రమ్మని చెప్పురా, చూపించరా.
మచ్చకాయలు దొండకాయలు.
కలిసేలా కలుపుకోవాలి.
అడిగి నా కొడుకు మీరు
కలుపుకుంటేనే ఆ యొక్క పదార్థము మన యొక్క శరీర భాగాల యొక్క నొప్పిని తగ్గించడానికి వీలుగా ఉంటుంది.
అది మచ్చకాయమ్మా, అందరికీ కట్టుబాటు ఉంటుంది. కుటుంబం కుటుంబమే పోతారు, నేనే కాదు అనుకుంటారు కానీ అది నేనే కాదు. పెద్దవాడు డాక్టర్ ఉన్నాడు, ఆంజనేయ స్వామి గుడి కట్టించిండు. ఆ కట్టించిన ఒక తిన్నాళ్ళు చేసి ఒక కొడుకు పోయిండు, మళ్ళీ తిన్నాళ్ళకు ఇంకొక కొడుకు పోయిండు, మూడో తిన్నాళ్ళకు ఆ మనిషి పోయిండు.
అదేమంటే
చెప్పు మీద కట్టించిన ఆయన కొడుడే.
మరి నెల్లూరు కాదు డాక్టర్. కుటుంబం పెద్ద కుటుంబం రావాలి.
ఎట్ట వచ్చింది ఇంత దూరం?
ఎట్ట వచ్చిండు వచ్చినాడు ఇక్కడ ఏదో డెవలప్ చేయాలని చూసినాడు పాపం. ఒక సక్కనోళ్ళు కదా వాళ్ళు.
ఒక ఇంటికి పదివేలు వసూలు చేస్తుంటే ఇప్పుడు మళ్ళా
ఏం డెవలప్ కడుతుందమ్మా?
రవ్వల వారి గుట్టి కట్టి ఆపు చేసిందలే, అది కలిసిన నుంచి కాదు మొత్తం చచ్చిపోయింది.
ఏమన్నా మరి.
కుటుంబం కుటుంబం ఇప్పుడు ఆరో సంవత్సరం పడుతుందని ఇప్పుడు మొదలు పెడతారు.
మళ్ళీ మొదలు పెడుతుందా?
ఐదో పదివేలు వసూలు అయింది. పెళ్ళైన మళ్ళీ పెళ్ళైన మళ్ళా మొన్న మొప్పలల్లా పద రెండు వేల ఐదులో.
ఇప్పుడు మనం చూసాము కదా, చక్కెర యొక్క పసుపు నూరుకున్న పదార్థంలో జుట్టుపాకు
ఏం పర్లేదన్నా.
ఏమన్నా ఏడకొచ్చింది?
రసాన్ని వేసి కలిపిన తర్వాత గుడ్డును గుడ్డు యొక్క తెల్లటి జనను దాంట్లో వేసి
తింటేలే.
నేను ఎప్పుడు చేసింది నాకు
మనము కలుపుకున్న జుట్టుపాకు రసము చక్కెర పసుపు పౌడర్లు కలుపుకున్న దాన్ని ఈ యొక్క గుడ్డు గుడ్డు యొక్క తెల్లటి జనని వేసి కలుపుకోవాలి.
దాన్ని చేస్తే తెల్లది రుద్దితే
ఇప్పుడు వేస్తున్నారు కదా చూడండి, అలా గుండ్రాయితో
అప్పుడు తెచ్చి నాకు రెండు గుడ్లు పడుతుందా?
కానీ నేను నేను
మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత ఈ మూడు పదార్థాలు కలిసిన దాంట్లో తర్వాత లాస్ట్న సున్నం కలపాలి.
చేసినా బాగుండదు, ఊరికి అనవసరం. అక్కడ మటుకు బాగా గట్టిగా రుద్దుతాం, ఏం కాకముందు రుద్దిన
సున్నం కలిపితే
దుద్దన్నా
బాగా
ఆ సున్నం కలిపిన పదార్థం అనేది ఎలా అవుతుందంటే ఎర్రగా మారుతుంది, అంటే రెడ్ కలర్లో మారుతుంది.
ఆమె అబ్బా అంటుంది, నువ్వు అబ్బా అంటున్నావు.
ఏం చేస్తావు బాగా
ఆ రెడ్ కలర్ సాంకేతికమే మనకు
తగ్గిపోయినానికి ఇద్దరికి బాధలే. ఆ శాలల్లో
మీ
పాకానికి
పోయి పని
నాయనేనా వాడు?
వచ్చినట్టు.
చేసేది కాకుండా
అప్పుడు మన యొక్క శరీరానికి పట్టిన నొప్పి అనేది తగ్గిస్తుంది.
ఏం చేస్తే ఎవడు అగసాట్లో నీరా నా కొడుకు నీ ఆడేమో మేము ఇటు అనుకున్నామా, ఏం ఉద్యోగం అనుకున్నాం మశానమే.
తెల్లటి గుడ్డు జనాన్ని వేసుకున్నాం కదా,
మేము
తర్వాత రుద్దినాక ఏం చేయాలంటే
దాన్ని బాగా నూరుకు నూర దాన్ని
ఏం చేయాలి పోయి ఆడ దెబ్బలు
తలగడతాం
కలపాలి.
తగిలించుకుంటున్నాం, ఆడ చేస్తున్నాం అని.
చూస్తూ ఉండు.
కలుపుతున్నారు చూడండి.
అది అట్లా లేచి రుద్ది
మీ ఆయనేనా రాడు?
ఏదన్నుంటే చక్కెర కరుగుతుంది.
అడుగు
వాడు పలుకుతున్నాడా?
నువ్వు పని లేనప్పుడు అయ్యి ఒకసారి ఇక్కడ వస్తుందంట కదా, వచ్చి బాగా ఏపించుకో, తగ్గిపోద్దిలే.
అదే
మీ ఆయన ఉద్యోగం వచ్చిందిలే
ఈయన్ని ఈడ
అదే చెప్తులే
చిన్నడు
యా ఊరు వాళ్ళది?
నీకు ఆడైనా కానీ
ఏ దీని ఏటుకు ఇదంతా
బొమ్మల పిల్ల కదా వాడు.
అదే లే, దాని ఎడితే జువ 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 అంతా పగలగొట్టినట్టుంటుంది.
నువ్వు లేయన్నావు.
కాలుకు తగిలింది,
ఓయమ్మ నాయన అంటే కుదరదు అని కాడ ఎవరి కాడ కుదిరిన
ఇకన్నా
మోకాలుకి.
ఇక్కడేనా
కింద పడినావా అమ్మ?
కింద పడకుండా నీకు నొప్పి పెట్టొచ్చదమ్మా, నువ్వు తెలియకుండా పడి ఉంటావులే.
ఆ?
వాయమ్మ కాదు కింద పడినది లేమి అంటే వాయమ్మ అని ఎందుకంటది?
అన్న కాదులే, పని చేసినప్పుడు పని చేసినప్పుడు నరం అనేది పట్టుకుంటూ ఒక్కోసారి
ఉమ్.
నొప్పి పట్టిన దగ్గర
ఆహా, అదేంటిది అంతే.
అది దాన్ని ఎట్టుగా
బాగా రుద్దాలి. వేడి వచ్చే వరకు మన శరీర భాగాలకు, ఏవైనా శరీర భాగాలు, ఇప్పుడు కాలుకి నొప్పి పట్టింది, మోకాలికి ఆ నొప్పి పట్టిన దగ్గర బాగా వేడి వచ్చేలా రుద్దాలి.
ఏం వేసుకుని వచ్చారు మీరు?
రుద్దితేనే మనం వేసిన పట్టు తగ్గుతుంది నొప్పి, మన మోకాలికి పట్టిన నొప్పి.
కాలు ముచ్చుకోమ్మా.
బూతులు ఆడ మాట్లాడేది నేను.
ఏం కాదు, వచ్చుకుంటూ ఉంచుకోవద్దు.
ఏం?
దూదెందుకు తీసుకునేది? భగవంతుడా.
గ్యాప్ ఇచ్చి రుద్దుకుంటలేదు.
ఓయమ్మా.
కండక్టరు నాకు తెలియదు, బస్సు డ్రైవరు వచ్చినాడు, సన్నగా ఉన్నాడు. నేను రుద్దుతుంటే మామూలుగా బాగుండాలి నేను అనుకున్నా. చిన్న రుద్దినా ఆ కుర్చీకి ఆలపడిపోయింది అటు. ఏమన్నా నీ చచ్చిపోయేటట్టున్నాడు అని చెప్పి కానీ కొద్దిగా ఆయన ఆయనాక మళ్ళీ కొద్దిగా ఉన్నానికే తీసుకున్నాడు. అను చిన్న రుద్దు అంటున్నాడు. నేను చిన్న రుద్దింది, బొక్కెడు కండలేదు, బొక్కెడు నెత్తలేదు, ఏడ ఊపిరి పోతే మళ్ళీ నా మీద పడతారని నేను మోయిన రుద్దిన. రుద్దిన అట్ట రెండు సార్లు వేసుకున్నాడు. ఆ బండి అనేది మీద మీద వేసుకున్నాడు బైక్.
అయితే నువ్వే నువ్వు నాకు ఇష్టం. ఎందుకు రుద్దింటారు మీరు అసలు? అమైనా అంత ఇష్టం దూది సరే అన్నం పట్టుకున్నావు, సరే దూది పట్టుకున్నావు.
అక్కడేనమ్మా, ఆనేనా?
ఒక్క ఇంచు నీకు పోయాను, అక్కడ నొప్పి లేనట్టుంది, అది నొప్పినట్టుంది.
ఎవరమ్మా మీరు?
కొంకిలో తినేటి పట్టుకుంటాం కొంకిలో అది ఈ దునేటి కొంకిలో పట్టుకుంటాం.
అల్లంపల్లె.
దానికి ఒక ఉపాయం చెప్తాలే, ఒక నాలుగైదు రోజులు ఉన్నానికే ఒకవేళ
అల్లంపల్లె
కాదు, వెంకటంపల్లె.
తగ్గలేదనుకో నేను ఒక ఐడియా చెప్తా, దాని ప్రకారం ఒక పొద్దున సాయంత్రం ఒక చెయ్యి తగ్గిపోద్ది, ఏం కాదు.
వెంకటాంపల్లె.
అక్కపల్లె వస్తే అక్కపల్లె. ఏ ఊరాలే?
నొప్పులు కానీ గట్టి.
ఏడుస్తుంది లోపల.
హలో, చెప్పు.
బయట లోపల ఏడుస్తుంది.
ఎత్తలేదమ్మా తమ్ముడు. ఎక్కడ ఎత్తితే పని అయిపోయింది.
చాలు.
అట్టయినా ఏది మాకు రాదు, వచ్చి ఇచ్చి పోతాం.
కలుగుతానా?
వస్తుందబ్బా.
ఉం?
ఏం గుద్దా కదా జెండు బామ్
ఏం మేము మొన్న పోతే అనలేదే ఆచార్యంది. నాకు ఆచార్య.
మన మనకు వేసిన పట్టు యొక్క నొప్పి తగ్గాలంటే మనం పాటించవలసిన రూల్స్ గురించి వెంకటరెడ్డి గారు చెప్తున్నారు, వినండి.
అదేలే. అదేలే.
ఆ రూల్స్ ఏమేమి పాటించాలి, అవి పాటిస్తేనే మన యొక్క శరీర భాగాలకు నొప్పి పట్టిన దగ్గర వేసిన పట్టు
అది మెయిన్. ఒక్క వారం రోజుల వరకు నేను అని కాదు, నేను చేసినా సుఖం లేదు, నీకు తగ్గదు.
సరే సరే మళ్ళీ.
అనేది మన నొప్పిని తగ్గిస్తుంది.
ఒక వారం కొంచెం తగ్గకపోతే అడుగు.
పాటించకపోతే తగ్గించదు, నొప్పి అనేది తగ్గదు.
నువ్వు అట్లనే పని చేసావు అనుకో, నేను వేసినా కానీ
అదేలే.
ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ
మళ్ళీ
తొక్కుతున్న వాళ్ళు తొక్కమన్నారు.
పట్టేపించుకున్న ప్రతి ఒక్కరూ మన శరీర భాగాల కింద పడి ఏమైనా తగులుకొని ఆ నొప్పి పట్టిన ఆ నొప్పి తగ్గడానికి పట్టేపించుకున్న ప్రతి ఒక్కరూ ఈ రూల్స్ పాటించాలి.
ఇంకా ఎప్పుడు ఉగాది అప్పుడు తెచ్చిన ఊరుకునే నా కొడుకులు ఐ తీసేవాళ్ళు అయితే అస్సలు ఎత్తలే చుక్కాకు.
పొలాలు
నీ పొలం ఏంది తిరుగు.
పిడుగు పడి అదే బల్ల కాపర్లే, ఏం కాలే.
అదే
ఏడేం వస్తున్నది స్వామి, గొర్రెలు పోయినా పని చేతి అది లెక్క.
అదే ఇంకా బాగా రుద్దుదు నువ్వు జెండు బామ్మ రుద్దిన వరకు
ఛార్జింగ్ ఉందా సెల్లో?
దుద్దిన
సెల్లో ఛార్జింగ్ ఉందా?
కాసుకుంటే మళ్ళీ ఏంటంటే
మూడు రోజులు దుద్దిన జెండు బాబు నువ్వా చల్లనీళ్ళ గుడ్డ
మూడు రోజులు చూస్తే పుండు పడతాయిలే మరి వద్దులే.
మళ్ళీ వీకుంటే
ఛార్జింగ్ ఉందా
ఇంత పోయిన అబ్బాయి
ఒకసారి
సెల్లో?
అబ్బాయి వచ్చిండు కోడిగుడు చిక్కలే.
ఛార్జింగ్ స్విచ్ ఆఫ్ అయింది. పుండు పడతాయిలే మరి మూడు రోజులు దుద్దిందంటే.
అందుకే నేను మోయినా దాన్ని
ఛార్జింగ్ పెట్టుకోకుండా ఎందుకు వచ్చిన?
ఛార్జింగ్ కూడా తెచ్చుకో.
కొంచెం అంతా తగ్గుతుంది. నేను చెప్పిన తేడా ఉంటే చూడు, తర్వాత తగ్గుతుంది, ఏమి ఇబ్బంది లేదు.
ఈ లావు
దాని
సి టైపు
రేపు పొద్దున్న లేచేలోపు పని చేస్తున్నా.
సి టైపే కదా ఇది.
నేను చెప్తున్నా అన్నీ చెప్తున్నాను, అంతకంటే నేనేం చేయలేను.
చూపి.
కరువు పని పోయి శాత కాక ఏం
బోర్డు
అంతే.
కరువు పని చేస్తారమ్మా మీ ఊళ్ళో?
కరువు పని చేస్తుండే.
అదేం కరువు పని పెట్టలేదు మీరు.
అనవసరం ఆపత్రి మీద జెండు బాము స్ప్రేనో కొడతాం కానీ అనవసరం ఉత్త నీ చేతని కాడికి ఒక ఒక నువ్వుల నూనె కానీ ఒక నూనె ఏ నూనె కానీ వేసి నీ చేతని కాడికి రుద్దుకో, ఇబ్బంది లేదు.
ఏ
కానీ జెండు బామ్ అయితే ఏ కాదు. ఇంకా నీకు తగ్గలేదనుకుంటే ఒకవేళ వచ్చి వేపించుకో. నేను చేయడానికి పోతే బ్రహ్మాండంగా వేస్తే ఇబ్బంది లేదు. నువ్వు జెండు బామ్ రుద్దినప్పుడు నేను వేయాలంటే గట్టి రుద్దినప్పుడు పేలికలు పేలికలు వేస్తాయి శరీరం.
పుండు పడుతుంది, ఇబ్బంది అవుతుంది.
ఏ
ఈ సున్నము ఇదే మళ్ళీ కొరుకుతుంది.
అప్పుడు చూడు నాయన నన్ను ఇటు చేసినావు అంటే నాయన గుర్తు ఏం చేయలేను, ఉన్న విషయం చెప్తున్నా.
ఆ జెండు బాంలో కలిపేది తెల్లబాయ ఇది ఉంటుంది కదా నల్లేరు, అయ్యే కలిపేది జెండు బాంలో, ఇంకేం కలపరు.
నల్లేరు ఉంటుంది కదా, నల్లేరు ఇది తెల్లబాయ రెండు మిక్సింగ్ చేసి ఆ రసం కలుపుతారు దాంట్లో, జండు బామ్లో. అందుకే బొబ్బలు వేసేది.
నువ్వు వెళ్తారా నాన్న, ఏం చూస్తున్నావు?
నీకేమన్నా?
ఎంత వంగితే అంత మేలు కిందికి.
నువ్వేంద్ర ఊరికి నన్ను దక్కుంటా?
బోళ్ళ పండుకో.
ఇక్కడ ఇవన్నీ ఇవన్నీ నేర్చింది కాలు కాలు మొత్తం.
కండ కండ నచ్చింది తప్ప.
తగ్గుతుందిలే, ఏం కాదులే.
మనిషి గట్టోడాలి,
బాగానే అన్నా.
మనిషి గట్టోడాలి ఉండాలి.
ఏమైనా నవ్వుతుంది. ఓ కట్టెలు కొట్టాయన మీ భార్య నవ్వుతుండా అది.
నా నేర్పు ఈ పాదం కూడా జీవు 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 అని పెరుగుతుంది.
రాలే, నీకు పట్టేస్తాను. నీకమ్మా?
నా ఊరికి ఏతులే మామ.
ఎక్కడ?
రుద్దించుకొని ఊరికి వేసిన వేస్తే రుద్దడంలో పోయేది మామూలు పట్టు కాదు.
దాని దోలరా
ముందు నాకు ఒకరోజు అస్సలు ఎత్తనే కొన్ని రుద్దించుకొని మర్సనాడు వేసింది.
ఏంది నా ఏం నీకు తిప్ప ఇగ్గుతుందేమో
రాయితో కొట్టవు.
నాకు పోవట్లేదు కొట్టు అంటుంది.
నొప్పి
ఉంది ఉంది మంచిగా ఉంది.
పలుకుల కొత్త ఎవరికైనా ఫస్ట్లో రాకున్నా.
వదిలేక రావద్దు.
పొగ కొట్టి ఇగ్గుతుంటే నచ్చా ఉంటుంది. నేను ఈ మామ రుద్దుతో సురుకని నేను అందుకు ఊరికి వేపించుకుందామని.
నువ్వు చాలు. నీకు ఎట్టుంది, బాగుందా?
ఈ మెడలు తిమ్మిరిగా.
ఒకసారి నడిచి చూడు.
లేదమ్మా.
మరి రేపు చెట్టు ఎక్కి కట్టలు పడ్డాడు.
నడు, దాకా నడిచిరా. ఏమందులే.
జో.
గట్టిగా ఉండాలి, మనిషికి నొప్పి లేదు.
నిన్న బ్రహ్మారెడ్డి కాడి మదారెడ్డి కాడికి పోయి వేపించుకొని వచ్చిండు. మళ్ళీ ఆడికి పోయి వేపించుకొచ్చిండు. పెద్దల కాడికి ఒకసారి వచ్చిండు.
పొద్దున్న మనిషి చెట్టు ఎక్కాలి రోజు.
ఎన్ని ఎక్కినా ఏం కాదు, కై కండరాలు మండరాలు పట్టుకుంటే ఒక్కోసారి అంతే అంతే అంతే, లేకుంటే ఎన్నే అనాలని లేదు.
యాడ వద్దులే వద్దులే అంటుంటే పోయి వచ్చిండు.
ఇంకా
యాడలే చింతకాయలు పచ్చలోటు పచ్చలోటు వేరే.
ఇంకా.
ఈ
మనం
నిన్న ఒక్క రవాణా
ఊరంతా వాడితే
కలుపుకున్న ఉన్నాయి పదార్థాలు ఉన్నాయి కదా, మిశ్రమాలు అంటే
తాకపోతు, ఒక్క రవాణా తాకలేదన్నా.
ఉమ్.
ప్రకృతిలో దొరికే ఆయుర్వేద మిశ్రమాలు కలుపుకున్నాం కదా.
సరేలే, నేను చేసిన దానికి ఎట్టుంటుందో చూడు ఒకసారి.
చక్కెర పసుపు నూరినాం ఫస్ట్గా, సెకండ్ సారి వచ్చేసి మెత్తగా నూరినాం. నూరిన తర్వాత దాంట్లో వచ్చేసి గుడ్డు యొక్క తెల్లటి జనను వేసి కలిపినాం. కలిపిన తర్వాత ఇప్పుడు లాస్ట్గా వచ్చేసి సున్నం వేసి
మిద్దె మోసి రాత్రి
ఉహు.
తిప్పితే ఏమవుతుందంటే ఎర్రగా.
వస్తున్నాయో.